ముమ్మిడివరంలో వైసీపీకి వరుసగా షాక్లు. మొన్న తాళ్లరేవు ఎంపీపీ, నిన్న మార్కెట్ కమిటీ చైర్మన్, నేడు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ రాజీనామాలు. వైసీపీ పార్టీ సభ్యత్వానికి, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ పదవికి భూపతిరాజు వెంకట సుబ్రహ్మణ్యం రాజు రాజీనామా. Y C P party state finance corporation director Bulli Raju, P C points M L A Ponnada Satish Kumar నియంతృత్వ పోకడలకు విసుగు చెంది రాజీనామా చేస్తున్నాను. ఏప ఏకపక్ష ధోరణి విజయం కోసం కష్టపడి పనిచేసిన వారికి పక్కన పెట్టి కొంతమంది భజన పరులు, బ్రోకర్లతో ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ పార్టీని నడుపుతున్నారు. నిజమైన పార్టీ అభిమానులను పట్టించుకోకుండా ముమ్మిడివరం నియోజకవర్గంలో సంపాదన ధ్యేయంగా ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ ప్రవర్తిస్తున్నారు. గత ఎన్నికల ఇంట్లో కూర్చున్న నిన్ను వైసీపీలోకి తీసుకువచ్చి నెగ్గించిన నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటిస్తావా? నీ అవినీతి అంతా ప్రజలకు తెలిసిపోయింది. నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
పెద్దలతో దగ్గర చెప్పడం జరిగిందా లేదా? గురువు గారైన మల్లాడి కృష్ణారావు గారిని మీకు వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలుపుటకు నేను కష్టపడి తీసుకురావటం మీకు తెలుసు తెలుసా లేదా? ఎన్ని కష్టాలు పడితే ఆయన పార్టీలోకి అన్ని మనం ఆహ్వానించడం జరిగింది. మన ఇద్దరం ఎన్నిసార్లు వెళ్ళాం గురువుగారి దగ్గరికి. ప్రత్యేకంగా నేను రెండుసార్లు పాండిచేరి వెళ్ళాను. ఆయన మనకు మద్దతు ఇవ్వడం కోసం, మన పార్టీకి మద్దతు ఇవ్వడం కోసం రెండుసార్లు పాండిచేరి వెళ్ళి మన నేను ప్రాధేయపడటం జరిగింది. జరిగి జరిగితే మల్లాడి కృష్ణారావు గారిని తీసుకొచ్చిన అటువంటిది అది గురువు గారినే మీ స్వలాభం కోసం ఆయన దూరం పెట్టడం నిజం కాదా? ఆయన ఈయన స్వలాభాల కోసమే దూరంగా పెట్టాడు గురువు గారిని. అంటే గురువు గారి మీద అంత ఇదని కాదు. ఈ రోజున అంటే అవకాశం ఉంటే ఒకలాగా, అవకాశం లేకపోతే గంట వరకు బతిమాలాను. నా బ్లడ్ వేరు, నా బ్రీడ్ వేరు, నేను రానన్నాడు. ఆయనకి మళ్ళీ పదవులు రావడంతో కృష్ణారావు గారిని ఏదైనా కలాలి, ఎలాగా ఎలాగా అన్నారు. మనం అర్ధరాత్రులు గారు చూసుకుని మిమ్మల్ని అన్నవరం తీసుకెళ్ళి ఏ విధంగా కలిపానో, మా ఇంటి దగ్గర ఏ విధంగా కలిపానో మా జనాలందరికీ తెలుసు. అంటే అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా. దేనికోసం? మీ స్వలాభం కోసం కాదా ఇవన్నీ? ఇప్పుడు నామలో డబ్బులు ఉన్నాయి, మీరు పార్టీలోకి వచ్చారు, వచ్చి పార్టీలో జాయిన్ అయిన తర్వాత గాడిమొగ మనం ప్రసారానికి వెళ్ళే రోజునే కృష్ణారావు గారి ఇంటికి మనం వెళ్ళాం. వెళ్ళామా లేదా? వెళ్ళిన తర్వాత కృష్ణారావు గారు అన్నారు, నామల డబ్బులు మళ్ళీ తెచ్చి పూసి నాది సతీష్ నువ్వు హామీ ఇచ్చే అని చెప్పారా లేదా? చెప్పిన తర్వాత మనం కారు ఎక్కాం. కారు ఎక్కిన తర్వాత ఇవన్నీ ఇప్పుడు అవుతాయి అంటే అన్నారు మీరు. అంటే గురువు గారు చెప్పారు కదా చేస్తారు, మనం హామీ ఇచ్చేద్దామని చెప్పాం. ఆ రోజున గాడిమొగలో మీరు హామీ ఇచ్చారు. సరేలేండి, దానికి ఏం జరిగిందో అనవసరం. కానీ కృష్ణారావు గారు అయితే నాకు తెలిసి ఢిల్లీ వెళ్ళి ఓఎన్జీసీ పెద్దలతో మాట్లాడి జగన్ దగ్గర జగన్ గారి దగ్గర కూర్చోబెట్టి ఫస్ట్ ప్రభుత్వ డబ్బులు వేయటం వరకు నాకు తెలుసు. తర్వాత ఏం జరిగింది అన్నది నాకు తెలియదు.
అక్కడ వరకు మటుకు నాకు తెలుసు. తర్వాత ఓఎన్జీసీ వాళ్ళు జగన్ గారు ప్రభుత్వానికి డబ్బులు కొట్టడం వరకు తెలుసు. కృష్ణారావు గారు హస్తం లేకుండా మీరు తెచ్చినట్టు చాలా మీటింగుల్లో మాట్లాడటం నేను వినటం జరిగింది. అది ఎంతవరకు కరెక్టే మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. పార్టీలో నాకు పదవి ఇవ్వమని నేను ఏనాడు మిమ్మల్ని అడగలేదు. ఎవరి వల్ల వచ్చిందో కూడా నాకు తెలియదు. పదవి ఎప్పుడన్నా నాకు పదవి ఇవ్వమని నేను మీ దగ్గరకు వచ్చి అడిగానా ఎప్పుడన్నా? ఎవరి వల్ల వచ్చిందో కూడా నాకు తెలియదు. దానికి ఈ రోజుకి ప్రమాణ స్వీకారం కూడా లేదు. దానికి ఒక ఆఫీసు లేదు, ప్రమాణ స్వీకారం లేదు, ఓ మీటింగు లేదు, ఏమీ లేదు. రాజులు దానికి నేను పని కట్టుకొని పదవులు ఇచ్చేసాను, పదవులు ఇచ్చేస్తే బోర్డులు వేసుకుని తిరుగుతున్నారు అన్నారు. నాలుగు తీసుకున్నా కూడా పని చేయలేదు. అది నేను ఏదో గవర్నమెంట్ మీద విమర్శిస్తున్నానని కాదు. జగన్ గారు అంటే మాకు అభిమానం. జగన్ గారు అంటే ఫస్ట్ నుంచి నడిచాం, చేసాం. ఇప్పుడు పదవి చేసాం. పదవి చేస్తే ఎవరికన్నా పది రూపాయలు సాయం చేసాం. ఇప్పుడు నాకు ఇచ్చిన పదవి అయితే ఫైనాన్స్ కార్పొరేషన్ అయితే కనుక చిన్న చిన్న ఇండస్ట్రీలు, వాళ్ళకి సబ్సిడీలు, దీంట్లో బోల్డ్ ఉపకారం చేయొచ్చు ప్రజలకి. కానీ ఒక్క రూపాయి మనం ఎవరికే ఏ విధమైన సహాయం చేయకుండా మన పదవులు అనుభవించే ఉపయోగం ఏంటి? మీరు పదవులు ఇచ్చేసి బోర్డుల మీద రాసేసుకుంటే మటుకు ఉపయోగం ఉంటుందా? పేపర్లో రాసుకుంటే ఉంటుందా? ఏనాడైనా నేను పదవి ఇచ్చారని నేను ఏమన్నా పదవులు ఉన్నాయోనని గర్వంగా ఏమన్నా ప్రవర్తించానా? ఎవరినైనా పార్టీ నుండి సస్పెండ్ చేసే ముందు ఒకసారి అతనితో చర్చించిన పిమ్మట నిర్ణయం తీసుకుంటారు. కానీ ఈ విషయంలో పార్టీ నిబంధనలకు విరుద్ధంగా నాతో చర్చించకుండానే మీరు నియంతృత్వ ధోరణితో ఏకపక్షంగా పార్టీ నుంచి తొలగించినట్టు పత్రికా ప్రకటన ఎలా ఇస్తారు? మీరు తీసుకున్న ఈ నిర్ణయానికి నేను పార్టీ క్రమ క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు చేస్తాను. ఇప్పుడు ఎవరిదైనా పార్టీలో అలా ఏంటి మీకు మీరు ఇలా చేయవలసిన పని ఏంటి, ఏంటి మంచి ఏంటి చెడ్డ ఏంటి అని చెప్పేసి అడగాలి. అడిగిన తర్వాత దానికి సమాధానం సరిగ్గా లేకపోతే అప్పుడు ఏమన్నా చెయ్యొచ్చు. ఇంతకు ముందరే మనం పెద్దోళ్ళ దగ్గర మాట్లాడుకున్నప్పుడు చేసుకున్నప్పుడు ఇవన్నీ ఎప్పుడో చాలాసార్లు మనం చర్చించుకున్నాం. చర్చించుకున్న ఏ రోజుని పార్టీని బలోపేతం చేయమని నేను అడుగుతుంటే మీరు పార్టీని ఏ రోజుకి ఆ రోజు దిగజార్చుకుంటానే వెళ్ళారు. నేను మీరు తీసుకునే నిర్ణయాలతో పార్టీకి తీరని నష్టం వస్తుందని మొదటి నుంచి హెచ్చరిస్తూనే వస్తున్నాను. అవునా కాదా? అయినా అయినా సరే మీ ధోరణి మారలేదు. మీ ఒంటరి నియంతృత్వ నిర్ణయాలతో నియోజకవర్గంలో పార్టీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది. పార్టీకి కష్టపడిన నాయకులను, కార్యకర్తలను పక్కన పెట్టి మీ స్వప్రయోజనాలకు ఊరూరా మీకు స్వలాభం చేకూర్చే భజన బ్యాచ్ తోటే ప్రయాణిస్తూ పార్టీని సర్వనాశనం చేసినారు.
మీ వెంట ఉండే భజన బ్యాచ్ మాటలు నమ్మి కొంతమంది దళిత యువతీ యువకులను ఉద్యోగాలు తీసివేసి పార్టీకి అండగా ఉండే దళితుల పొట్ట కొట్టి వారు ఉసురు పోసుకోవటం నిజమా కాదా? ఎంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ అంటే లెక్చరర్లు చేసుకుని డబ్ల్యూఎంఏ బీఈడీలు చదువుకుని లెక్చరర్లు చేసుకునే వాళ్ళు కూడా పార్టీ సేవ కోసం వచ్చి జగనన్న గారు అడుగులో నడాలని చెప్పి వచ్చే చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చేసుకుంటే ఆ ఫ్లెక్సీలో జగన్ గారి ఫోటో వేసి సతీష్ గారి ఫోటో వేయలేదని ఆవిడ్ని ఫీల్డ్ అసిస్టెంట్ కింద తీసేశారు. ఆవిడ పిల్లలతో ఉన్నానని చెప్పి కాళ్ళ ఏళ్ళ ప్రాధేయపడినా కాళ్ళ మీద పడినా తన్నుకుంటా పోయారు. అది ఎక్కడ సంస్కారం అండి ఎమ్మెల్యే గారు? ఎక్కడన్నా ఉందండి ఒకరు పొట్ట కొట్టడం చేయటం? అందులోకి దళిత మహిళది దళితుల్ని ఇలా చేయటం ఏమన్నా సమంజసమా మీకు? పత్రికా విలేకరులందరికీ నా నమస్కారములు. ఇక్కడికి వచ్చినటువంటి మా శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞతలు. ఇది ఎందుచేత పెట్టామంటే మీ ఇది మీటింగు మొన్న నా పేపర్లో మనకి ఏ విధమైన నోటిఫికేషన్ లేకుండా పేపర్లో, సాక్షి పేపర్లో సస్పెండ్ చేస్తున్నట్టు మాకు పేపర్లో వచ్చింది.
ఏ పార్టీ?
దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్షన్ అని చెప్పి సతీష్ గారు చేయించారని చెప్పి వచ్చింది. మొన్న ఎమ్మెల్యే గారు చేయించారని చెప్పి వచ్చింది. దాని నిమిత్తం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు నా పేరు గోత్రాజు వెంకట సుబ్రహ్మణ్యం రాజు అలియాస్ బుల్లిరాజు. పార్టీ స్థాపించిన దగ్గర నుంచి సుమారుగా పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉంటూ పార్టీ కష్ట నష్టాలన్నీ భరిస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చేసుకుంటా వస్తున్నాం. వచ్చినప్పుడు ఏదైనా చిన్న సమాచారం చెప్పి సస్పెండ్ చేశారంటే దానికి ఒక అర్థం ఉంటుంది. దీనికి చేయవలసిన ఎమ్మెల్యేగా చేసిన తప్పులు పార్టీని సర్వనాశనం చేసి పార్టీని ఈ రోజుని అధోగతి పాలు చేసింది పొన్నాడ ఎం వెంకట సతీష్ కుమార్ ఎమ్మెల్యే గారు. ఆయన తప్పులన్నీ వెనకబెట్టుకుని పార్టీలో కష్టపడి పార్టీని మోసేటోళ్ళని దూరంగా పెట్టడం ఫస్ట్ నుంచి జరుగుతుంది. దాని దాని గురించి నేను రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు ఈ నాలుగు మండ పార్టీ స్థాపించే దగ్గర నుంచి నాలుగు మండలాలే కాకుండా మిగిలిన మండలాల్లో కూడా కుల మతాలకు అతీతంగా అనేక మంది సీనియర్ నాయకులతో సత్సంబంధాలు పెట్టుకుని వాళ్ళందరినీ వైఎస్ఆర్ పార్టీలోకి తీసుకుని వచ్చి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ఉన్నాం. అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ గారు పార్టీలోకి ఆహ్వానించింది మేమే.
పార్టీలోకి ఆహ్వానించింది మేమే. పార్టీలోకి రమ్మని చెప్పినప్పుడు ఆయన కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను రాలేను అని చెప్పారు. చెప్తే పార్టీలో పెద్ద పెద్దలు మహా మహామహులు అందరూ వచ్చి అడిగారు. అయినా నేను వచ్చే పరిస్థితి లేనంటే మేము వెళ్ళి మీకు అన్ని విధాల భరోసాగా ఉంటాం అని చెప్పి పార్టీలోకి తీసుకుని వచ్చాం. ఆయనకి భరోసా ఏమి ఇచ్చామంటే ఆయనకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని చెప్పాం. అది నిజమా కాదా? తదుపరి సతీష్ విజయంలో కీలక పాత్ర పోషించాం. ఇంత కృషి చేసి మీ విజయంలో కీలక పాత్ర పోషించిన నన్ను, నా వెనక వచ్చిన నాయకులను, కార్యకర్తలను అగౌరవపరుస్తుంటే వాళ్ళ కోరిక మేరకు పార్టీ మీద గౌరవంతో, నిబద్ధతతో పార్టీలో సైలెంట్గా ఉన్నాను. అటువంటి నన్ను నాతో ఏ విషయమూ చర్చించకుండానే ఏకపక్షంగా మీరు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టుగా పత్రికా ప్రకటన చేసినారు. కనుక దీనిపై నేను వివరణ ఇచ్చుకుంటున్నాను. మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించిన నాటి నుండి అది కాకుంటే పార్టీ పాడైపోద్దని ఆ రోజు నుంచి చెప్తూనే ఉన్నాం. ఏ ఏ రోజన్నా ఇచ్చేసారా? మీకు నచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చి పార్టీని పార్టీ నుంచి ఇది చేశారు. కష్టపడి నాయకులందరినీ పక్కన పెట్టారు. వాళ్ళేమో ఇండిపెండెంట్గా వేసి వాళ్ళు గెలిచి వస్తే ఇంటి దగ్గర నానా బూతులు తిడితే వాళ్ళు అలో లక్షణాన్ని ఏడుతూ వచ్చేవారు. ఇప్పుడు ఇంట్లో కుటుంబ పెద్ద అయి ఉండి మీరు పార్టీకి మీరు పెద్ద అయి ఉండి ఎమ్మెల్యే అయి ఉండి తప్పులు చేసిన వాళ్ళని శిక్షించడం మానేసి మనమే తప్పులు చేసి పార్టీ కష్టపడేటోళ్ళని దూరం చేయడం ఎంతవరకు సమంజసమో మీ మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. దీనిపై తమకు నైతిక నైతిక బాధ్యత ఉందో లేదో మీరే తెలుసు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కుల మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కుల మతాలకు అతీతంగా అని అన్ని కులాలు నాకు సమానమని మరి ముందర మాట్లాడేశారు. మాట్లాడేసి నాకు అందరూ కులాలు కావాలి, అందరూ కావాలని మళ్ళీ వెనకాల ఏదో కవర్ చేసుకున్నాక చూస్తున్నారు. మనసులోంచి వచ్చి మాట ఏ మనిషి నుంచి అయినా మనసులోంచి వచ్చే మాట ఎలా ఉంటుందో, పెదాల నుంచి వచ్చే మాటలు ఎలా ఉంటుందో, మీరు పెదాల మీద ఎలా మాటలు వల్లించేస్తారో ఈ క్లారిఫికేషన్ ఇచ్చుకోవాలన్న అవసరం లేదు కదా. మీరు సరిగ్గా మాట్లాడుంటే అంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉండి అన్ని అన్ని విధాలుగా మీకు ఎప్పుడు శ్రేయోభిలాషులుగానే ఉండేవాళ్ళు. మీ ఇంటికి వస్తే మీ ఇంట్లో మనిషిలాగా నేను, మా ఇంటికి వస్తే మా ఇంట్లో మనిషిలాగా మీరు. ఎంతకాలం ఎంతకాలం ప్రయాణించాం? స్నేహం అంటే అదేనా? స్నేహం ఇస్తే చచ్చిపోయి కూర్చోబెట్టిన వాళ్ళు స్నేహితులు కాదా? మీరు ఈ రోజున ఆ స్థాయిలో ఉన్నారంటే కారణం రెండు మూడు వందల మంది జనం రాత్రింబవళ్ళు ఇంచుమించులో ఒక నెల రోజులు రాత్రింబవళ్ళు కష్టపడి చేస్తే మీరు ఆ స్థాయిలో అక్కడ కూర్చున్నారు.
మీరు ఎలా చేసుకున్నా పర్వాలేదు, కష్టపడిన వదిలేయద్దని చెప్పాం మేము. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అదే చెప్తా వచ్చాం ఈ రోజు వరకు. మొన్న లాస్ట్ మీతో కూర్చున్నప్పుడు కూడా నేను అదే చెప్పాను, కష్టపడిన వదిలేయద్దు వదిలేయద్దు, పార్టీని నాశనం చేయొద్దని మిమ్మల్ని ఎన్నిసార్లు వేడుకున్నాను. మీరు ఏ రోజైనా చె చెవిని పెట్టారా? అటువంటిది ఏ ఏది ఏ క్లారిఫికేషన్ లేకుండా సస్పెండ్ చేయడం ఏంటో నాకు అర్థం అవ్వలేదు. నాకు పార్టీలో ప్రమాణ స్వీకారం చేయలేదు, ఏం చేయలేదు. రాజులకు పదవి ఇచ్చేసాం. ఏం పదవి ఇచ్చేశారు? దానికి ఒక క్లారిఫికేషన్ ఉండదు, ఏమి ఉండదు. మాట్లాడి మాట్లాడేయటం మా ఏదో మైక్ ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడేస్తారు. ఈ మధ్య ఒక మీటింగ్లో మాట్లాడుతూ నా తండ్రికే తల వంచలేదు అని చెప్పారు. జన్మనిచ్చిన తండ్రికి దేవు దేవుడి కంటే ఎక్కువగా చూసుకుంటారు తల్లిదండ్రులు. ఇంకా తండ్రికే తల వంచలేదంటే మీరు మీ సంస్కారం ఎటువంటిదో అర్థమవుతుంది. నియోజకవర్గ ప్రజలను ఏం ఉద్ధరిస్తారో కూడా అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు తల్లిదండ్రులని ఇది చేయని వాళ్ళు ఇంకా ప్రజలు లెక్క, గురువులు లెక్క, ఇంకా ఎవరిని ఎవరిని మీరు ఇది చేస్తారు? ఇటువంటి నియంతృత్వ నిర్ణయాలతో పార్టీకి తీరని నష్టం చేకూర్చారు. ఈ మధ్యన మీటింగుల్లో చాలామంది వాళ్ళు ఎంతవరకు అని కాదు, ఇప్పుడు అందరూ కష్టపడ్డారని చెప్పాం. కానీ మైక్ ఇచ్చినప్పటికీ కొంతమందికి ఏం మాట్లాడాలో తెలియదు. మా అందరికీ అంట తాయిలాలు అందేసినాయి అంట, ఆర్థికంగా లొంగిపోయామంట, అవన్నీ ఉపయోగించుకుని మేము వెళ్ళిపోయామంట. ఏది ప్రతి మీటింగ్లో ప్రతి వాడు ఏదో మాట్లాడేయటమే. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళ హిస్టరీ గురించి మేము చెప్తే వాళ్ళు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో కూడా తెలియదు. అది మా సంస్కారం కాదు, మా విజ్ఞత కాదు. మేము అందరితోటి స్నేహంగానే ఉంటాం. ఇప్పుడు వచ్చారు అన్ని కులాలు అన్ని మతాలు వచ్చారు ఇక్కడికి. బుల్రాజు అంటే నియోజకవర్గంలోనే కాదు, బయటే కాదు, స్నేహానికి ప్రాణం ఇస్తామని ప్రతి ఒక్కడికే తెలుసు. స్నేహానికి ప్రాణం ఇవ్వటం అంటే అది. మనకు డబ్బు ఉన్నవాడు ఒకలాగా, డబ్బు లేనివాడు ఒకలాగా, కింద వాళ్ళు ఒకలాగా, వాళ్ళు ఒకలాగా, వీళ్ళు ఒకలాగా అని ఉండదు. మనకి క్యారెక్టర్ ముఖ్యం. క్యారెక్టర్ ఎవడైతే క్యారెక్టర్ మంచిదై ఉందో వాళ్ళతోనే స్నేహం చేస్తాం, వాళ్ళతోనే కడ వరకు ఉంటాం. మీరు ఎంత డబ్బు అయినా సంపాదించుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు చేసుకోవచ్చు. క్యారెక్టర్ లేనివాడితో మీ స్నేహం చెయ్యం. ఇప్పుడు ఏంటంటే ఈ నాయకులందరూ నన్ను చూసి చాలామంది వచ్చారు. మనం గ్రామాల్లో తిరిగి వాళ్ళం ఆ రోజుల్లో. గ్రామాల్లో తిరిగినప్పుడు మీకు ఎంత వ్యతిరేకత ఉండేదండి, ఎంతమంది తిరగేసేవారండి, ఎంతమందిని నేను వాళ్ళని చక్కబెట్టుకుని వచ్చాను, అవన్నీ మీకు తెలీదా? ఎప్పుడు కూడా నువ్వు వాళ్ళు మీకంటే విమర్శించేవాడు ఎవడో లేడు, నన్ను మీరే ఉన్నారనేవారు. విమర్శించాం, తప్పు చేస్తే విమర్శించాం.
విమర్శించకుండా ఉంటామా? ఏదైనా ఎప్పుడైనా మీరు మంచి చేస్తే విమర్శించామా? మంచి చేస్తే ఫస్ట్ మీ శ్రేయోభిలాషిగా ఫస్ట్ సంతోషించేది నేనే నియోజకవర్గం మొత్తం మీద. ఎందుకంటే మిమ్మల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టినందుకు ఎవరూ బాధపడుకోకుండా సంతోషంగా ఉండాలనే మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టాం. ఇవాళ పదవులు వస్తాయి పోతాయి. స్నేహం అనేది నిత్యం, ఇది నిత్యం జీవితాంతం. ఒక్క మాట మనం జారామంటే అది జీవితాంతం ప్రజలు గుర్తించుకునే ఉంటారు,
సార్, ఇప్పుడు చివరికి ఏం చెప్పాలి చెప్పదలుచుకున్నారు?
ఇచ్చుకుంటూ ఉంటారు. ఇటువంటి నిర్ణ అదే నియంతృత్వ నిర్ణయాలతో పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చి మీపై హైకమాండ్కు ఫిర్యాదు చేస్తాను. పైన చెప్పిన వాస్తవాలను మీతో చర్చించడానికి మీరు ఏ ప్రదేశం వద్దకు రమ్మంటే అక్కడికి వస్తాను. నేను సిద్ధంగా ఉన్నాను. ఇవన్నీ నిజాలను నిరూపించడానికి నేను ఎక్కడికైనా వస్తాను. మీరు మీరు వస్తానంటే నేను సిద్ధంగా ఏ రోజైనా ఉంటాను. అంతేగాని మీరు ఏదో వెనకాల తొత్తు గ్యాంగ్ని పెట్టుకుని ఏ చేయమంటే అది చేస్తే మటుకు ఈసారి నుంచి అది ఊరుకోవడం అంటే ఉంది. ప్రజలే చూస్తున్నారు, ప్రజలే బుద్ధి చెప్తారు, మీకు తగిన బుద్ధి చెప్తారు. ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుసు.